హలో ఎవ్రీవన్, ఇటు ఆరోగ్యానికి మేలు అటు రుచికి కేరాఫ్ Sunnundalu రుచిగా ఇలా చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని మందపాటి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 గ్లాసుల వరకు పొట్టు మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల పాటు మంచి సువాసన వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని మరొక 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని 4 యాలకులు వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ మినపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని లైట్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తురుముకున్న బెల్లం 1.75 గ్లాస్ వరకు వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే 2 గ్లాసుల వరకు బెల్లం తురుము వేసుకోవచ్చండి. ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను 100 గ్రాముల నెయ్యి వాడాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు నెయ్యిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని లడ్డూలా చుట్టుకుంటే Sunnundalu రెడీ. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకొక సున్నుండ తప్పకుండా తినండి. Thank you.